నీ ఆత్మ.
సహాయకుడు. పిల్లరా, నీకు సహాయం చేయడానికి ఆయన దిగి వచ్చాడు. దేవాది దేవుడయ్యుండి, సర్వాధికారి అయ్యుండి, ఆయన శక్తి కలిగిన వాడయ్యుండి, మానవ రూపాన్ని ధరించి శరీరధారిగా నడుచుకుంటా నీ ఊరు వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు. ఈరోజు నీ ద్వారాన్ని తడుతున్నాడు. తల్లి, నీ ఎందుకు ఎంతకాలం ఏడుస్తావు? ఎంతకాలం వేదన పడతావు? ఎంతకాలం దిగులు పడతావు? ఎంతకాలం నీవు నిజంగా ఓ కుమిలిపోతావు, చింతపడతావు? ఈ రోజే ప్రభు దగ్గరికి వస్తావా? ఈ రోజైనా ప్రభు దగ్గరికి వస్తావా? ఈ రోజైనా ప్రభు దగ్గరికి వస్తావా? నీకు అన్నీ ఉన్నాయి కానీ ప్రభు లేడు. అందుకే దిగులు, విచారం, అందుకే అందుకే వేదన, అందుకే అందుకే పిల్లరా నువ్వు దుఃఖపడుతున్నావు. నీ దుఃఖములన్నిటిని నుండి విడిపించేవాడు పిల్లరా, ఆయన నీకు నెమ్మదిచ్చేవాడు. దేవుడి ఇంటిలోనికి నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాడు. దేవుని ఇంటిలో నిత్య సుఖాలు ఉన్నాయి, నిత్య నెమ్మది, నిత్య శాంతి ఉంది. పిల్లరా, వస్తావా ప్రభు దగ్గరికి? వస్తావా ప్రభు దగ్గరికి? ఇదిగో ఈ రాత్రి నీ కొరకే చేతులు జోడించి అడుగుతున్నాడు ప్రభు. ఈ రాత్రి ప్రభు ఎద్దుకు వస్తే ఆయన నిన్ను త్రోసివేయడు. పిల్లరా, ఆయన యొద్దకు వచ్చే వారికి ఆయన విశ్రాంతినిచ్చేవాడు. ఆయన యొద్దకు వచ్చే వారికి నెమ్మదినిచ్చేవాడు. ఆయన యొద్దకు వచ్చే వారికి నీకు జయమిస్తాడు. పిల్లలారా, యవనస్తులారా, కృంగిపోవద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు నీ పరీక్షల్లో విజయమిస్తాడు. నువ్వు భారంతో వేదనతో ఉండొద్దు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ కొరకు ప్రార్థించడానికే ఈ కూటాలు.
దేవుని ఆత్మ కృమ్మరింపు ప్రతి హృదయమును తాకునుగాక. ఈ సభలలో గొప్ప స్వస్థతలు జరగాలి నాయన. ప్రజలు విడుదల పొందాలి నాయన. నా కుటుంబం విడుదల పొందాలి. నేను నా కుటుంబ సమితముగా ఈ సభలలో పాల్గొని నీ గొప్ప పరలోకపు పండుగ ఆశీర్వాదములు ప్రభా నేను అనుభవించాలి నాయన. నన్ను నా కుటుంబాన్ని సిద్ధపరచు. రేపటి సభకు నాయన మీరు సిద్ధపరచండి. రేపటి దినపు సభకు నన్ను సిద్ధపరచండి నాయన.
చివరి రోజు సభకు నన్ను సిద్ధపరచండి ప్రభు. అడుగు ప్రభు సన్నిధిలో. దేవుడు ఖచ్చితంగా నీ పట్ల కార్యం జరిగించబోతున్నాడు. నువ్వు విశ్వసించి ప్రభుని అడుగు. దైవజనులు ఈ సమయంలో ప్రార్థన చేయబోతున్నారు. నువ్వు ప్రార్థన చేస్తావా? దేవుని సన్నిధికి వచ్చి నోరు తెరిచి ప్రభువుని అడుగుతావా? ప్రభువా, నన్ను నా కుటుంబాన్ని సిద్ధపరచు ప్రభా, మా ప్రాంత ప్రజలను సిద్ధపరచండి, మా పట్టణ ప్రజలు మీరు సిద్ధపరిచి తోడుకుని రండి ప్రభా. జాతి, కుల, మత, సంఘ భేదము లేకుండా, వర్గ భేదం మీరు నాతో మాట్లాడారు ప్రభువా. ఈ లోక సంబంధమైనటువంటి రమ్యమైనటువంటి జీవితము కాకుండా నిన్ను నీవు ఏర్పరిచినటువంటి నీ గొప్ప ధన్యతను, నీ పరిశుద్ధతను, నీవు అనుగ్రహించిన ఆత్మీయ దైవజనులను మేము చేర్చుకోగలిగినట్లయితే మా జీవితములు రమ్యముగాను మధురముగాను మార్చబడగలుగుతామని మీ దాసుల ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. ఈ రోజు నుండి నేను నిన్ను చేర్చుకుంటాను ప్రభువా. నా హృదయమును, నా కుటుంబమును, నా యొక్క హృదయం అనే తలుపులు తెరుస్తున్నాను. మీరు నాలోనికి రండి ప్రభువా అని నువ్వు రెండు నిమిషాలు ప్రభు సన్నిధిలో ఉన్న స్థలములోనే విన్న వాక్య ప్రకారముగా తీర్మానించుకోగలిగినట్లయితే ఈ రాత్రికాల సమయంలో మొదటి సభ ద్వారా దేవుడు నీలోనికి ప్రవేశించి నిన్ను నీ కుటుంబాన్ని రమ్యమైన కుటుంబంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అలాంటి తీర్మానాన్ని తీసుకున్న బిడ్డల కొరకు, ఇదిగో దేవుని మాటలు విన్న వారి కొరకు దైవజనులు రెవరెండ్ కె దేవభూషణమయ్య గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన మా ప్రభువా, మీకు స్తుతి చెల్లిస్తున్నా. మీ దాసులో నుండి ప్రభువా మాతో సూటిగా మాట్లాడి తేటుగా మీ వాక్యాన్ని వివరించారు. నిజమే ప్రభువా, నీళ్లు మంచివి కావు. పట్టణం బాగా రమ్యంగానే ఉంది కానీ నీళ్లు మంచివి కావు. ఆ పట్టణంలో అనేక మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల్లో మేము కూడా ఉన్నాం. మేము కూడా వస్త్రాలు ధారణ బాగానే శుద్ధిగా, మా గృహాలు శుద్ధిగా ఉంటాయి. మమ్మల్ని బట్టి ప్రభు మా సంఘం, మమ్మల్ని బట్టి మా గ్రామం, మమ్మల్ని బట్టి మా పట్టణం పరిశుద్ధమైన పట్టణంగా, నూతన యెరూషలేము పట్టణంగా ప్రభువ నీవు ఆశీర్వదించగలవు. ఆ కృపా ద్వారాలు తెరుస్తున్నందుకు, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు, ఒకనాడు వేశ్యగా ఉన్న ప్రభు రాహాబును స్త్రీని ఇశ్రాయేలీల వంశానికి వంశవృక్షంగా అభిషేకించావు. నిజమే ప్రభా, తన గర్భవాసంలో నుండి అనేక మంది రాజులను, ప్రవక్తలను ప్రభా మీరు ఈ లోకానికి తీసుకుని వచ్చి అనేక నశించిపోతున్న ఆత్మలకు ప్రభా నీవు ఆదరణ ఇచ్చావు, శాంతిని, సంతోషాన్ని, పరిశుద్ధతనిచ్చావు. కనుక తండ్రి, మీ పిల్లలమైన మేము పరిశుద్ధులుగా ఉండాలి. వస్త్రాలు బాగానే ఉన్నాయి, ఖరీదైన వస్త్రాలు బాగానే ఉన్నాయి, గృహాలు రంగులు రంగులుగా బాగానే ఉన్నాయి, భవనాలు పెద్ద పెద్దగానే ఉన్నాయి. కానీ ప్రభువా, మా హృదయం కుళ్ళుతో ఉందయ్యా. మా హృదయంలో నెమ్మది లేదు. మా హృదయం చాలా ఆ స్వస్థత, అస్వస్థత, అస్వస్థత, స్వస్థ బుద్ధి లేదయ్యా మాకు. దయతో మమ్మల్ని క్షమించి మీ ఆత్మను కుమ్మరించి హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారనే వాగ్దానానికి వారసులుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములు మా అందరి పక్షంగా.